గోభక్తులకు అందరికీ నా నమస్కారం. ఇవాళ మనం ఇక్కడ సమావేశమైన ఉద్దేశం ఏంటంటే, తేతలి గ్రామ పరిధిలో ఉన్న ఒక పశు వధశాల, అందులో అన్నీ ఉంటాయి, ఆవులు, గేదెలు, ఎద్దులు అన్నీ ఉంటాయి. భారతదేశం వ్యవసాయక దేశం. పాడి పంట ఈ రెండు అనుబంధం. పాడి ఉంటే పశువు ఉంటుంది, పశువు ఉంటే పంట ఉంటుంది. అలాంటిది ఇవాళ విచ్చలవిడిగా ఆ రైతు యొక్క అలసత్వం అవనివ్వండి, లేకపోతే ఇంకేదైనా బలహీనత అవనివ్వండి, పనిచేసే ఎద్దుని, పాలిచ్చే ఆవుని, గేదెల్ని నమ్మేసుకుంటున్నాం. ఇవాళ అన్ని సమస్యల్లో పర్యావరణం పెద్ద సమస్య. ఇవాళ ఏదైతే రసాయనిక ఎరువులు చేస్తామో పశువుల ఆధారంగా కాకుండా 100కి 33% వ్యవసాయం నుంచి వస్తుంది విషం. ఇవాళ దురదృష్టం ఇక్కడ ఏదైతే ఈ పశువధశాల ఉందో ఇది చాలా తీవ్రాతి తీవ్రమైన పెద్ద సమస్య. లక్షలాది లీటర్లు దాన్ని కడగటానికి నీళ్లు కడిగి వదిలేస్తున్నారు. ఈ పరిసరాలు, అక్కడ ఉన్న పరిసరాలు అన్నీ కూడా అయ్యి తర్వాత తణుకు చుట్టుపక్కల 15-20 గ్రామాల్లో మంచినీళ్ళు అనేది దొరకదు. నిన్న కాక మొన్న శ్రీనివాసు పోరాటంలో ఆ లారీని ఆపితే అందులో పాలిచ్చే గేదెలు కూడా రెండు ఉన్నాయట. కనుక అవతల ఉన్నవాడు చాలా బలమైన వ్యక్తి. సమాజం సంఘటితమైనప్పుడు మాత్రమే ఇది ఆపగలుగుతాం. సుదీర్ఘమైన పోరాటం చేస్తున్నాడు, అందరం సహకరిస్తున్నాం, పని అంతా అతనే చేస్తున్నాడు. అనేక రకాల హైకోర్టుకి వెళ్ళాడు. ఏ విధమైన చట్టపరమైన అధికారం లేకుండా, అనుమతి లేకుండా ఇవాళ అక్కడ సంవత్సరాల తరబడి ఈ యొక్క పశువధశాల నిర్వహించబడుతోంది. ముఖ్యంగా ఎవరెవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు దీనికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దాని మీద కూడా ఇప్పుడు కోర్టుకి కేసు వెళ్తుంది, ప్రధానంగా వాళ్ళ మీదే. చట్టపరమైన, అది చట్టపరంగానే, ఇందులో అన్యాయంగా ఏమీ లేదు, వాడి మీద ద్వేషం మనకి ఏమీ లేదు. సమాజం దెబ్బతింటోంది, రైతులు దెబ్బతింటారు, ప్రకృతి నాశనం అవుతోంది. కనుక ఇవాళ దాని మీద ఒక సుదీర్ఘమైన పోరాటం. ఒక మామూలు మనిషి అతను, మామూలు మనుషులే, అందరూ బాగోవాలనే ఒక ఉద్దేశంతో ఒక సుదీర్ఘమైన పోరాటం. చాలా ఒక దురదృష్టకరమైన అంశం అన్నమాట ఇది. బాధ్యులు అందరూ ఉన్నారు, అన్ని స్థాయిలో ఉన్నారు. దీనికి సంబంధించి పర్యావరణం ఉంది, వాళ్ళు సరిగ్గా కానీ చేస్తే దానికి అనుమతి ఇవ్వక్కర్లేదు. వాళ్ళు ఇక్కడ లోకల్గా మా పంచాయతీ అనుమతి కూడా లేదు, చట్టపరంగా లేదు. అయినా నడుస్తుంది. మధ్యలో పోరాటం సాగించారు, దాన్ని ఆపమన్న రాగింది, మళ్ళీ ప్రారంభం చేశారు. పోరాటంలో సరైన విషయాలు అవగాహన చేసుకుని మీ నుంచి కూడా సమాజానికి దీని నుంచి ఎంత నష్టం కలుగుతుంది, ఎలాంటి సుదీర్ఘమైన పోరాటం అనేది తెలిసినప్పుడు సమాజం జాగరణ అవ్వాలి. సమాజం జాగరణ అయ్యి దానికోసం ప్రయత్నం చేయాలి. చేసినప్పుడు ఇలాంటి అంటే పర్యావరణానికి నాశనము, జనానికి నాశనము, అన్ని భూమికి నాశనం, అన్నింటికి నాశనం అయ్యే మహాకార్యంలో దాన్ని ఆపటం కోసం అందరం కలిసి పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ, ఏదైతే శ్రీనివాస్ గారు చెప్తారో మీరు మనసు పెట్టి విని దాన్ని చక్కగా వివరించాలి. ఎవరిని వ్యతిరేకించట్లేదు, ఎవరికి అన్యాయం జరగట్లేదు. ఆ రకమైన ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ నేను విరమిస్తున్నాను.